నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారుతున్న భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న ప్రముఖ దేవాలయాలను సందర్శించారు. బివైసీ బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ప్రధాన అనుచరుడు బీసీవై పార్టీ రాష్ట్ర నాయకులు పిల్లల శ్రీకాంత్ గారితో B nine news channel state coordinator బంగారు నాగేశ్వరరెడ్డి స్పెషల్ ఇంటర్వ్యూలో భాగంగా శ్రీకాంత్ మాట్లాడుతూ పార్టీ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుందని, భవిష్యత్తులో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజా సమస్యలపై పోరాటానికి తాము సిద్ధమని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగకుంటే ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి మెడలు వంచి పనిచేస్తామని, ప్రజల ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజా సంక్షేమం కోసం కృషి చేయండి అని, ప్రజాపాలన పేరుతో ప్రజా దోపిడీ చేయొద్దన్నారు. ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తామంటే స్వాగతిస్తాం, ప్రజాపాలన పేరుతో ప్రజలను ఇబ్బంది పెడితే ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదని శ్రీకాంత్ అన్నారు.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక పేరు చెప్తే సంచలనం. ఆయన ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ప్రతిరోజు ఎన్నో కిలోమీటర్లు ప్రభుత్వ పాఠశాలకు నడుచుకుంటూ వెళ్ళి ఏదో ఒకటి సాధించాలి, నేను ఉన్న పేదరికం భవిష్యత్తులో ఉండకూడదు అనే ఉద్దేశంతో కష్టపడి డిగ్రీ పూర్తి చేసి ఆ తర్వాత పీజీ పూర్తి చేసి లక్షల ప్యాకేజీలు ఉన్నా కూడా విదేశాలకు వెళ్లకుండా తన సొంత రాష్ట్రానికి ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో వ్యాపార రంగంలో అగ్రగామిగా విజయం సాధించి ఆ తర్వాత రాజకీయాల్లో ప్రజా సంక్షేమం కోసం ప్రజలకు ఏదో ఒకటి నా వంతు బాధ్యతగా నా రాష్ట్ర ప్రజలకు నేను ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి జనసేన పార్టీలో చేరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మొట్టమొదటిసారి ఎటువంటి రాజకీయ అనుభవం లేకుండా కూడా పదహారు వేల పైచిలుకు ఓట్లను సాధించుకొని ఆ తర్వాత సొంతంగా పార్టీ పెట్టినటువంటి ఏకైక వ్యక్తి బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో పర్యటించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లాలో కల్వకుర్తి, అచ్చంపేట ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలను దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ ఆశీస్సులు తీసుకునడం అయితే జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీవై పార్టీ ఎటువంటి సంచలనాలను క్రియేట్ చేయబోతుంది? ఆల్రెడీ ఏపీలో అయితే బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ అంటే ఒక బ్రాండ్. తప్పు చేస్తే తాట తీయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రజల కోసం ఎక్కడికి వెళ్ళడానికైనా సరే, ఏ రేంజ్ నాయకుడితో అయినా సరే ప్రజా సంక్షేమం కోసం, ఆయనను నమ్ముకున్నటువంటి కార్యకర్తల కోసం దేనికైనా సిద్ధం అనే రామచంద్ర యాదవ్ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడైతే అడుగు పెడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి సంచలనాలను క్రియేట్ చేయబోతున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్న ఆయనకు వచ్చినప్పుడు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అనే ఆ జనాలను చూస్తేనే ఆల్రెడీ అందరికీ పిచ్చెక్కిపోతుంది.
మరి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించడానికి త్వరలో ఆయన ఇక్కడైతే చాలా కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా కమిటీలను కూడా ఏర్పాటు చేసి ఆయన ఇక్కడ సొంతంగా మరో సైన్యాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నారు. మరి బీసీవై పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీకాంత్ గారు అయితే మన దగ్గరకు ఉన్నారు. నమస్కారం సార్. సార్, బీసీవై పార్టీ ముఖ్య ఉద్దేశం ఏమిటి?
భారత చైతన్య యువజన పార్టీ అనేది బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజా సంక్షేమం కోసం పుట్టినటువంటి పార్టీ. మా జాతీయ అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి ఆశయాలను పేద ప్రజలకు రానున్న రోజులలో ఏదైతే రాజకీయంగా కావచ్చు మరియు విద్యా వైద్య పరంగా పెద్దపీట వేయడం కోసం మా పార్టీ నిరంతరం కృషి చేస్తూ ఉంది. అదే కాదు, మా పార్టీ అన్ని రకాల చూసుకుంటే వివిధ రాజకీయ పార్టీల కంటే మా పార్టీ రానున్న భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధించబోతా ఉంది.
ఓకే, అయితే నిన్న తెలంగాణ రాష్ట్రంలో పర్యటించినప్పుడు రామచంద్ర యాదవ్ గారి యొక్క అభిమానులు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
మా పార్టీ జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ అన్న గారు నిన్న నాగర్ కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి నియోజకవర్గానికి అచ్చంపేట నియోజకవర్గంలో కొన్ని అన్నవి పర్యటనలు ఉన్నాయి. ఏదైతే కొన్ని యాదవ భవనం భవనానికి శంకుస్థాపన కావచ్చు, ఆలయాల సందర్శన కావచ్చు, విపరీతమైన జనసందోహం అనేది అన్న అన్న రావడం ద్వారా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్న పర్యటనను విజయవంతం చేయడం జరిగింది.
అయితే రామచంద్ర యాదవ్ గారు గతంలో కూడా ఏపీలో జాబ్ మేళాలు నిర్వహించి ఎంతో మంది నిరుద్యోగులకైతే ఉపాధి కల్పించారు. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగతను పోగొట్టేందుకు అటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా?
భారత చైతన్య యువజన పార్టీ అనేది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికే పరిమితం కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక సేవా కార్యక్రమాలను అతి త్వరలో చేయబోతా ఉంది. అందులో భాగంగానే ఏదైతే ఒక వారం రోజుల్లో మా పార్టీ రివ్యూ మీటింగ్ అనంతరం మా భారత చైతన్య యువజన పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ విధంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మా భారత చైతన్య యువజన పార్టీ నాయకులందరూ కూడా గ్రామాలను, మండలాలలో, నియోజకవర్గాలలో, జిల్లా కేంద్రాలలో పర్యటించి పార్టీ మరింత బలోపేతం చేయడం కోసం కృషి చేస్తాము.
అయితే బీసీవై పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం తరఫున మొట్టమొదటి వ్యక్తిగా బీసీవై పార్టీ నుంచి మీరు పోటీ చేశారు కదా, మరి ఆ సందర్భంలో అసలు బీసీవై పార్టీ నుంచే ఎందుకు మీరు పోటీ చేయాలనుకున్నారు?
అవును, అంటే మా పార్టీ నాయకులు మా రామచంద్ర యాదవ్ అన్న గారి అన్న ఆశయాలను, ఆయనకున్న ఒక గొప్ప లక్ష్యం చూసి, అంటే ఈ పార్టీ అయితే మాకు సెట్ అవుతుంది, భవిష్యత్తులో మేము కూడా ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా రానున్న ఎన్నికలలో పోటీ చేసి గెలవడానికి మాకు ఏదైనా వేదిక ఉంది అంటే అది కేవలం భారత చైతన్య యువజన పార్టీ అని మాత్రమే గ్రహించి ఈ పార్టీ ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యి మేము ఏదైతే అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేస్తాం.
అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అప్పటికి ఇప్పటికి బీసీవై పార్టీ ఎటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేయబోతుందా?
వాస్తవానికి మేము పార్టీ స్థాపించి కేవలం సంవత్సరం పార్టీ అయ్యింది. అయినా కానీ మాకున్న సమయంలో రెండు రాష్ట్రాలలో ఏదన్నా భారతదేశంలో పార్టీ స్థాపించి అతి త్వరలో రెండు రాష్ట్రాలలో పోటీ చేసిన పార్టీ ఏదైనా ఉందంటే కేవలం భారత చైతన్య యువజన పార్టీ మాత్రమే ఉంది. అది కేవలం మా పార్టీ అధ్యక్షునికి రామచంద్ర యాదవ్కి సాధ్యమైందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్కు వాస్తవానికి మా పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒక సంవత్సరం పాటు ఆయనకు సమయం ఇవ్వాలన్న ఆలోచనతోటి మేము ఇన్ని రోజులు ఓపిక పట్టడం జరిగింది. ఇప్పుడు సంవత్సరం దాటింది కాబట్టి బరాబర్ భారత చైతన్య యువజన పార్టీ తరఫున రేవంత్ రెడ్డి చేసిన వైఫల్యాలను అరికడతాం, ప్రజల్లోకి వెళ్తాం. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రేవంత్ రెడ్డి గారు తాట తీయడానికే భారత చైతన్య యువజన పార్టీ ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇప్పుడు మరికొన్ని రోజుల్లో రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీవై పార్టీ పోటీ చేసే అవకాశం ఉందా?
అది ఇప్పుడు మాకు ఏదైతే ఈ వారం రోజుల్లో రివ్యూ మీటింగ్ ఉంది, ఆ పార్టీలో మా యొక్క అధ్యక్షుల వారు ఆదేశ ఆదేశానుసారం మేము నడుచుకుంటాం. పోటీ చేసేది చెయ్యండి, మా అధ్యక్షుడు మాత్రం వెల్లడించిన తర్వాత మేము ప్రకటిస్తాం.
సో మొత్తానికైతే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీవై పార్టీ ప్రభంజనాన్ని అయితే సృష్టించబోతుంది అని అయితే మనకు ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే స్వార్థపూరితంగా డబ్బు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వస్తారు. మరి రామచంద్ర యాదవ్ డబ్బు సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఆయన ఎన్నో కోట్లకి అధిపతి కాబట్టి ఇంకా ఫ్యాక్టరీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళతో చనువుగా ఉంటూ ఆయన ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు ఆయన వ్యాపారాలను. కానీ కేవలం ప్రజా సంక్షేమమే నా ధ్యేయం అంటూ ఆయన రాష్ట్రంలో అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి వీళ్ళ పార్టీ చేయబోయే కార్యక్రమాలని అదేవిధంగా భవిష్యత్తులో కూడా మేము రామచంద్ర యాదవ్ గారిని కలిసి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించి తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద ఆయన నుంచి ఆయన చేయబోయే పోరాటాల గురించి ప్రజల ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు సమయం ఇచ్చినటువంటి అన్నగారికి కూడా ధన్యవాదాలు.